Nellore జిల్లా వెంకటాచలం మండలం టీడీపీ కార్యాలయం నందు టీడీపీ మండల అధ్యక్షుడు గుమ్మడి రాజా యాదవ్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. అప్పుడు గుర్తుకురాని బీసీలు ఇప్పుడు గుర్తుకు వచ్చారా అంటూ కాకానిపై ధ్వజమెత్తారు. నీ అనుచరుడు మందల వెంకట శేషయ్య తప్పు చేశాడు కాబట్టే పోలీసులు చర్యలు తీసుకున్నారు. అందులో పోలీసుల తప్పు ఏముందని ఆయన ప్రశ్నించారు. నువ్వు సర్వేపల్లి శాసనసభ్యుడిగా, మంత్రిగా ఉన్నప్పుడు సర్వేపల్లి నియోజకవర్గంలో బీసీలపై ఎన్నో అక్రమ కేసులు, దాడులు, ఆస్తుల విధ్వంసం చేయడమే నీ లక్ష్యంగా పెట్టుకున్నావని, అప్పుడు గుర్తుకురాని బీసీలు ఇప్పుడు నీ అనుచరుడిపై కేసు పెట్టడంతో ఇప్పుడు గుర్తుకు వచ్చారా అని మండిపడ్డారు. ఇకనైనా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. మా నాయకుని వాడు వీడు అని ఏకవచనంతో మాట్లాడితే సహించేది లేదన్నారు. సర్వేపల్లి నియోజకవర్గంలోని బీసీలు నీకు ఎప్పుడు వ్యతిరేకంగానే పనిచేస్తారని అన్నారు. పోలీస్ శాఖపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కాకానిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. పై కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ బీసీ అనుబంధ సంఘాల నాయకులు, బీసీ నేతలు తదితరులు పాల్గొన్నారు.
నీ అనుచరుడు తప్పు చేస్తే పోలీసులు చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటే ఈరోజు బీసీ జపం చేస్తున్నావు నువ్వు. ఈరోజు గుర్తొచ్చారా నీకు బీసీలు అని చెప్పి అడుగుతా ఉన్నావు. బాధితురాలు కూడా ఒక బీసీ మహిళ అనే సంగతి మర్చిపోతే ఎట్టయ్యా kakani goatdhan reddy అని చెప్పి నిన్ను సూటిగా అడుగుతా ఉన్నావు. నువ్వు ఎమ్మెల్యేగా రెండోసారి గెలిచిన తర్వాత ఈ నియోజకవర్గంలో బీసీల మీద ఎన్ని దాడులు అకృతాలు చేయించావో లెక్కలేనన్ని. చెప్పాలంటే అలికేపల్లి గ్రామంలో కోడూరు ప్రదీప్ కుమార్ రెడ్డి వాడు చెప్పాడని చెప్పి నా మీద రౌడీ షీట్ని పెట్టించావు. అంతేకాదు, సరేపల్లి రిజర్వాయర్లో అక్రమంగా మీ పార్టీ నాయకులు గ్రావెల్ తరలిస్తుంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నీటి సంఘం అధ్యక్షుడు నల్లగర్ల సుబ్రహ్మణ్యం, నేను మరియు మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు, మా పార్టీకి సంబంధించిన వాళ్ళు అందరూ కలిసి 200 మంది పత్రికా విలేకరుల సమక్షంలో, పోలీసుల సమక్షంలో సరేపల్లి రిజర్వాయర్లోకి వెళితే అక్కడ మీరు మా మీద రేప్ కేసులు, 2 SC/ST కేసులు పెట్టించింది నువ్వు కాదా అని అడుగుతున్నావు. నీకు ఆ రోజు బీసీలు గుర్తుకు రాలేదా అని అడుగుతున్నావు. ఆ నల్లగట్ల సుబ్రహ్మణ్యం ఆ రోజు జరిగినటువంటి సంఘటనకి మనో వేదనతో మరణించాడు.
3 సార్లు ఎమ్మెల్యే, 3 సార్లు మంత్రి అయినటువంటి మా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని ఏం మాట్లాడతావు నువ్వు? వాడు గీడు నీ నోటికి వచ్చినట్టు మాట్లాడతావా? ఎట్టపోయింది నీ సంస్కారం? ఈ నియోజకవర్గంలో, ఈ జిల్లాలోనే కూడా ఎక్కడ నలుగురు కూర్చున్నా కూడా నీ భాషని, నీ వ్యవహార శైలిని అసహించుకుంటున్నారు. సిగ్గు తెచ్చుకోవాలా? ఆ భాష ఏంది? వాడు గీడు. 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచావు, మంత్రిగా పనిచేసావు, ఈరోజు జిల్లా పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నావు. ఎట్ట నిన్ను చూసుకొని రాజకీయాలు నేర్చుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో ఉన్నావు. నీ భాష చూసి ఏందిరా ఇదని చెప్పి అసహించుకున్నటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇంకనైనా బుద్ధి తెచ్చుకో, నీ వ్యవహార శైలి మార్చుకో. నువ్వు అవాక్కులు చవాక్కులు కానీ మా నాయకుడి మీద కానీ పేలితే సహిస్తూ ఎవరు ఉండరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, పోలీసుల్ని సొక్కాలిప్పి నిలబెడతావా? నువ్వు పోలీసుల్ని సొక్కాలిప్పి నిలబెడతావా? నీ ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు నువ్వు ఎమ్మెల్యేగా మంత్రిగా ఎరగబెట్టినప్పుడు అదే పోలీసుల చేత ఎన్ని అక్రమ కేసులు పెట్టించావు, మర్చిపోయావా? ఈరోజు పోలీసులు నువ్వు సొక్కాలు ఇప్పి నిలబెడతావని మాట్లాడతావా? జిల్లా ఎస్పీ ఒక బడుగు బలహీనుడని చెప్పి నీ నోటి కూర్చోట్టు మాట్లాడతావా జిల్లా ఎస్పీని? మేము ఒకటే అడుగుతున్నాం, పోలీస్ సంఘాలని మీరు స్పందించండి, kakani goatdhan reddy గారిని నిర్బంధించండి. జిల్లా పోలీసు సంఘాన్ని మేము తెలుగుదేశం పార్టీ తరఫున ఒకటే కోరుతా ఉన్నాం, పోలీసుల్ని సొక్కాలు ఇప్పుడు నిలబడతానని చెప్పి మాట్లాడటం ఎంతవరకు సబబు కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. చేసుకొని వస్తా, మేము బీసీలకి అన్యాయం జరిగింది అంటున్నావు. ఆ రోజు బీసీలు గుర్తుకు రాలేదా నీకు అడుగుతున్నా. ఎవరో మాట్లాడతావు, బీసీల మీద కేసులు పెడతావు, బీసీలని ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా అన్ని విధాలుగా ఇబ్బంది పెట్టినటువంటి ఘాతుకుడివి నువ్వు కాకాని గోవర్ధన్. బీసీల యొక్క ఘాతుకుడివి kakani goatdhan reddy నువ్వా బీసీల గురించి మాట్లాడేది? నువ్వేదో పగటిబాలు పలుకుతున్నావు. ఈసారి మా గవర్నమెంట్ అధికారంలోకి వస్తే అందరినీ వేరేస్తాను, సీరేస్తానని చెప్పి నువ్వు ఉత్తర పకటిబాలు పలకాల్సిన అవసరం లే. నువ్వు గెలిచేది లేదు, ఇలా ఏమీ చేసేది లేదు. ఒకటే చెప్తున్నావు, బీసీల యొక్క ఆత్మ గోష్ట తగిలే నువ్వు మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఓటమి పాలయ్యావు. ఎప్పుడు కూడా బీసీలు నీకు వ్యతిరేకంగానే ఉంటారు. నువ్వు ఎన్ని విధాలుగా ఎన్ని చేసినా కూడా బీసీలు వ్యతిరేకంగానే నీకు పనిచేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.